Preview, preview, preview.
Welcome to B S five news. భూమి కంటే తల్లి గొప్పదని చెబుతూనే స్వర్గం కన్నా తండ్రి గొప్పవాడని శృతి చెబుతోంది. ముచ్యతే బంధనాత్ పుష్పం ఫలం వృంతాత్ ప్రముచ్యతే క్లిశ్యన్నపి సుతః స్నేహం పితా స్నేహం నముంచతే. పువ్వు తొడిమ నుండి విడిపోతుంది, పండు చెట్టు నుండి తెగి కింద పడిపోతుంది. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు ఎదురైనా తండ్రి తన సంతతిపై నిరాదరణ చూపడు. అందుకే మన సంప్రదాయంలో తండ్రి దైవమయ్యాడు మనకు. జనిత చోపనీతా చ పంచైత పితరః స్మృతాః అన్నదాత భయత్రాత విద్యాదాత తథైవ చ. జన్మనిచ్చిన తండ్రి కాకుండా ఉపనయనం చేసిన వ్యక్తి, విద్యాబుద్ధులు నేర్పిన గురువు, అన్నం పెట్టిన వారు, భయాన్ని పోగొట్టిన వ్యక్తి తండ్రితో సమానమని శాస్త్రం చెబుతుంది. ముమ్మాటికి కని పెంచే దైవం తండ్రి. తల్లి, తండ్రి, గురువు దైవమన్నారు పెద్దలు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. ఇలా గురువుకి ఉన్నత స్థానం కలదు. సప్త గురువులు. సూచక గురువు చదువు చెప్పేవాడు, వాచక గురువు కులాశ్రమ ధర్మాలను బోధించేవాడు, బోధక గురువు మహామంత్రాలను ఉపదేశించేవాడు, నిషిద్ధ గురువు వశీకరణ మారణ ప్రయోగాలు నేర్పించేవాడు, విహిత గురువు విషయ భోగాలపై విరక్తి కలిగించేవాడు, కారణ గురువు జీవ బ్రహ్మైక్యాన్ని బోధించేవాడు, పరమ గురువు పరమాత్మ అప్రత్యక్షానుభవాన్ని కలిగించేవాడు. వీరు కాకుండా అన్నం పెట్టి వసతి కలిగించి విద్య నేర్పిన వారిని గురువు అంటారు. తన వద్దకు వచ్చిన వారికి విద్య నేర్పిన వారిని ఉపాధ్యాయుడు అంటారు. తన శిష్యులకు ఉపనయనం చేసి అన్నవస్త్ర వసతి ఏర్పరిచి వేదాలను ఉపనిషత్తులను అధ్యయనం చేయించేవారిని ఆచార్యుడు అంటారు. ఇహ దైవం గురించి వివరించవలసినది ఏముంది? మనకు నచ్చిన రీతిలో కొలుసుకునే విధానం మన అందరికీ తెలిసిందే.